ఇప్పుడు నీకు క్షమాపణ కావాలంటే, నీ తప్పులు క్షమింపబడాలంటే, నీ పాపాలు క్షమింపబడాలి అంటే ఏం చేయాలి? మొట్టమొదట మనం అంట షరతు ఏం చేయాలి? దేవుడు నిన్ను క్షమించాలంటే నువ్వేం చేయాలి? నీ పొరుగు వారిని, నీ సహోదరులను, నీ తోటి వారిని, నీ సంఘస్థులను నువ్వేం చేయాలి? క్షమించాలి. అవండి, మనము మన పొరుగు వారిని మనం క్షమించకపోతే దేవుడు మనల్ని కూడా క్షమించడంట. అది షరతు. దేవుని దగ్గర నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే, నీ పాపాల నిమిత్తం క్షమాపణ పొందుకోవాలంటే, నీ తప్పుల నిమిత్తం నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే, నీ దోషాల నిమిత్తం నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే దేవుని దగ్గర నుంచి మనం చేయాల్సిన పని ఏంటంట? మనము మన పొరుగు వారిని, మన సహోదరులని మనము క్షమించాలి.